గంజాయి కలకలం. అదే పత్రికలో చిలకల్లు చెక్ పోస్ట్ వద్ద 218 కిలోల గంజాయి స్వాధీనం. 19 అక్టోబర్ 2024న కుప్పం కేంద్రంగా గంజాయి గుప్పు. కుప్పం కేంద్రంగా స్వయంగా ముఖ్యమంత్రి గారి ప్రాతినిధ్యం వస్తున్న నియోజకవర్గం కుప్పం కేంద్రంగా గంజాయి గుప్పు. 23 నవంబర్ 2024న సంస్కృత వర్సిటీలో గంజాయి సాగు, విచ్చలవిడిగా గంజాయి వినియోగం. అదే పత్రికలో జూలై 14, 2024న టీడీపీ నేత గంజాయి సాగు. 27 ఆగస్టు 2024న విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో 1362 కిలోల గంజాయి స్వాధీనం, అంటే సుమారు టన్నున్నర గంజాయి స్వాధీనం అని అదే పత్రికలో ఈ కథనం రావడం జరిగింది. 3/12/2024న అంగట్లో గంజాయి చాక్లెట్లు, అంటే గంజాయిని పేస్ట్గా చేసి చాక్లెట్లో చేసి పిల్లల్ని దానికి ఆ బానిసలు చేయడం కోసం చాక్లెట్లు కూడా గంజాయి కలిపి చేస్తున్నారని అదే పత్రికలో కథనం రావడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం డ్రగ్స్కి, గంజాయికి, మాదక ద్రవ్యాలకి అడ్డాగా మారిందనేది వాస్తవం. పూర్తిగా గంజాయిని కానీ, గంజాయి సాగును కానీ, గంజాయి సరఫరాను కానీ, గంజాయి వాడకాన్ని కానీ నిర్మూలించడంలో, నివారించడంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈ గంజాయి సాగులో కానీ, గంజాయికి సంబంధించి మొన్న గత 10 రోజుల క్రితం విశాఖపట్నం జిల్లాలో కూడా ఒక సంఘటన జరిగినప్పుడు ఎవరైతే కూటమి పార్టీలో ఉన్న ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది దాన్ని బయటికి రాకుండా కప్పిపుచ్చుకున్న మాట వాస్తవం కదా. అంతేకాకుండా పోర్టులో గత ప్రభుత్వ హయాంలో పోర్టులో వేలాది టన్నుల మత్తు పదార్థాలు దొరికినాయని దుష్ప్రచారం చేసిన ఈ పార్టీ నాయకులందరూ కూడా మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అది గంజాయి కాదని, చివరికి అది ఈస్ట్ అని మీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే తేల్చిన దాన్ని కప్పిపుచ్చి ఈరోజు మేము మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి నిర్మూలించామని ఈరోజు బాకాలు ఊదుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని ఎవరైతే ముఖ్యంగా యూనివర్సిటీలో, నిన్న కూడా ఒక యూనివర్సిటీలోని ప్రభుత్వ యూనివర్సిటీలో అని రాయటం జరిగింది. కానీ మాకున్న సమాచార ప్రకారం అది ప్రభుత్వ యూనివర్సిటీకి సంబంధించిన ప్రాంగణం కాదు.
ఒక ప్రైవేట్ విద్యా సంస్థకు సంబంధించిన ప్రాంగణంలో దొరికింది. ఆ విద్యా సంస్థ యొక్క క్రెడిబిలిటీని లేకపోతే వారిని కాపాడటం కోసం ఈరోజు దుర్మార్గంగా ఆ నెపాన్ని ఒక ప్రఖ్యాత ప్రభుత్వ యూనివర్సిటీ పైన, యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగిన విధంగా చిత్రీకరించడం కూడా చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ ఈ తప్పుడు కథనాలతో తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు కాకుండా నిష్పక్షపాతంగా ఈ గంజాయిని, ఈ డ్రగ్స్ని ఈ రాష్ట్రంలో కంట్రోల్ చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న దొరికిన కొకైన్ సంఘటనకు సంబంధించి కూడా మొన్న ఏదైతే జరిగిందో దాంట్లో కూడా ఈరోజు అసలైన దోషుల్ని తప్పించి ఈరోజు అమాయకుల్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని మాకున్న సమాచారం. దాన్ని కూడా ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.